సిద్ధవటం మండలం పి కొత్తపల్లి, వెంకటాయపల్లి, కొట్టాలు, లింగంపల్లి, మంగళవారిపల్లి, డేకలవారిపల్లి గ్రామాలు రాజంపేట అసెంబ్లీ అభ్యర్థి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గెలుపు కోసం తనయుడు జానకిరామ్ ఇంటికి తిరిగి తెలుగుదేశం పార్టీ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలపై కరపత్రాలు పంచుతూ ప్రజలకు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెద్దవట మండలంలో ప్రజలు ఆదరిస్తున్న ప్రేమ అనురాగం ఎప్పటికీ మరవలేనిది అని, ఎన్డీఏ కూటమిలో మాజీ సర్పంచ్ రమణ, కొంతమంది యువత పార్టీలో చేరడం శుభ పరిణామమని, యువత వైకాపా ప్రభుత్వంలో ఉద్యోగ ఉపాధి లేక నిరుద్యోగ సమస్యతో అల్లాడిపోతున్నారని, రాష్ట్రానికి చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే ఉద్యోగ అవకాశాలు మెరుగ్గా వస్తాయని ఆయన అన్నారు.
రాము రాము
జూలియా.
రానా.
చంద్రబాబు నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం. సుబ్రహ్మణ్యం సార్ నాయకత్వం, నాయకత్వం.